శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశయులందరికీ కూడా మరియు ప్రేక్షక మహాశయులకు ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఇప్పుడు తులారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. తులారాశి వారి యొక్క ఆదాయము 11, వ్యయము 5గా ఉన్నది. రాజ్యపోసము 2, అవమానం కూడా 2గానే ఉన్నది. ఇక గ్రహచార గోచారాలను పరిశీలించగా తులారాశి వారందరికీ కూడా దైవ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు. ధనము సంపత్తు కారకుడైనటువంటి గురుడు పుత్రకారకుడు 9వ స్థానంలో ఉండటం వల్ల, యోగకారకుడైనటువంటి శని 6వ స్థానంలో ఉండటం వల్ల విశేషమైన యోగ ఫలం. శత్రువులందరూ కూడా అంతరిస్తారు. మీరు చేయటువంటి వ్యవహారాలలో జయం, గతంలో సాధించలేని పనులన్నీ కూడా ఈ కాలంలో సాధించగలుగుతారు. ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికైనా కూడా సంవత్సర ప్రారంభం నుండి 2-3 మాసములు ఒడిదొడుగులుగా ఉన్నప్పటికీ కూడా అఖండ విజయాన్ని మాత్రము సాధించగలుగుతారు. గృహ సంబంధరీత్యా విపరీత ధనవ్యయం, రావలసినటువంటి సొమ్ముకు ఆటంకాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అపనిందలు అలాంటివన్నీ కూడా కలిగిన జూన్ నెల నుండి అంతరించిపోతాయి. ఉభయక్షేమం కలుగును. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. స్వశక్తి సామర్థ్యముల చేత పైకి రాగలుగుతారు. శత్రుత్వములను వచ్చినా కూడా శత్రువులందరినీ కూడా అణచివేస్తారు. నూతన ఆలోచన చేత సంఘంలో మంచి గౌరవాదులు లభిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు, గృహంలో ఏ శుభకార్యములు, గృహంలో కూడా శుభకార్యాలు కలిసి వస్తాయి.
యొక్క స్త్రీ పురుషాదులకు వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. దాంపత్యం కూడా అనుకూలంగానే ఉంటుంది. జీవితానందం కలుగును. కోర్టు వ్యవహారాలందు కూడా మీది పైచేయిగా ఉంటుంది. నూతన వాహన లాభము, భూగృహం వంటి స్థిరాస్తులు కూడా లభించే అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ వల్ల కూడా లాభాలు ఈ సంవత్సరము ఉద్యోగులకు యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. శని యోగకారకుడు అవడం వల్ల ఆరవ ఇంట ఉండ చేత మీకు మంచి మేలు జరిగే అవకాశం ఉంది. చక్కటి ప్లాన్ వేసుకొని ముందుకు వెళ్ళాలి తులారాశి వారందరూ కూడా. అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. అప్రయత్న ధనలాభం, ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి మంచి అభివృద్ధిగా ఉంటుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు చక్కగా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఈ తులారాశి రాజకీయంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందగలుగుతారు. గత సంవత్సరం ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగానే ఉంటుంది. అధిష్టానం వారు మిమ్మల్ని గుర్తించి దగ్గరగా పిలుచుకొని ఏదో ఒక నామినేటెడ్ పదవి అయినా కూడా మీకు కట్టపెట్టగలుగుతారు. అన్ని విజయాలు సాధించగలుగుతారు. రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి కొద్దిగా కరవవుతుంది. ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నిశ్చింతగా ఉండండి. మీకున్నటువంటి సామర్థ్యం మీకు చక్కటి లాభాలు చేకూరుస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కళాకారులకు కీర్తికారుడైన గురుడు బలముగా ఉన్నందువల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. అనుకున్నది సాధిస్తారు. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి వారందరూ కూడా మంచి విజయాలు సాధించగలుగుతారు. అవార్డులు అందుకుంటారు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన బాకీలన్నీ కూడా వసూలవుతాయి. అన్ని వర్గముల వారికి బాగుంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగా ఉన్నది. మంచి జ్ఞాపశక్తిని పెంచుకుంటారు. విద్యార్థులందరూ కూడా మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు.
ఇక విద్యార్థులు ఇతర వ్యాపకాలకు పోకుండా చక్కగా మీ తెలివినంతా కూడా విద్యకై ఉపయోగించండి. మంచి విజయాలు సాధిస్తారు విద్యార్థులు మాత్రం. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలిస్తాయి. గతంలో చేసిన రుణాలు, అప్పులు అన్నీ కూడా చక్కగా తీర్చగలుగుతారు. ప్రభుత్వం వారి యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి మీకు. కౌలుదారులకు అధిక దిగుబడి, ఆదాయం బాగానే ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారి స్త్రీలకు ప్రత్యేకించి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. ఆరోగ్యము కుదుటపడుతుంది. కుటుంబంలో మీ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. నూతన ఆభరణాలు, స్థిరాస్తి, ఉద్యోగాల్లో ఉన్న వారికి కుటుంబంలో సఖ్యత, అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగుతాయి. సంతానంతో సఖ్యత, గతంలో విడిపోయిన వారు కూడా ఈ సంవత్సరం చక్కగా కలవగలుగుతారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి గర్భిణీ స్త్రీలు పుత్ర సంతానాన్ని గెలవగలుగుతారు. 12వ ఇంట రాహు వల్ల మాతృ పితృవంశ పీడలు, సంతాన పీడలు, మొత్తం మీద ఈ రాశి వారందరికీ కూడా గురుబలం వల్ల చక్కటి జీవితం, గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా జీవించగలుగుతారు. ఇక గ్రహచారం అంతా కూడా బాగానే ఉన్నది కాబట్టి మీ పైన, తులారాశి వారి పైన ఇతరుల యొక్క ఈర్ష, ద్వేషము, అసూయ ఇవన్నీ చాలా పెరిగిపోతాయి. కావున తగు జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారందరూ కూడా. వీలైనప్పుడల్లా చక్కగా ప్రతి సోమవారం రోజున శివుడి అభిషేకం చేయండి. అదేవిధంగా శనివారం రోజున కూడా సుందరకాండ, హనుమాన్ చాలీసా పారాయణం చేయించండి, జపించండి. ప్రతి మాసాన వచ్చు శివరాత్రి అంటే మాస శివరాత్రి రోజున కూడా ఆ శివపరమాత్మకు అభిషేకం చేసుకోండి. శుభంగా ఉంటుంది, శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః.